శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలో ఈరోజు మనం 54, 55 శ్లోకాలు చెప్పుకుంటున్నాం. 54వ శ్లోకం. స్తే అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధిః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధిః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధిః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. ఇంకా అర్జునుడు ఇప్పటిదాకా కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి నిష్కామ కర్మ గురించి, ఈశ్వరార్పణ బుద్ధి గురించి, యోగ కర్మసు కౌశలం అనే దగ్గర నుంచి మళ్ళీ స్వధర్మాన్ని గురించి, ఆత్మానాత్మ వివేచన గురించి అంతా విని ఆయన ఒక సందేహం కలిగింది. ఒక సందేహం కాదు, మనం ఒక సినిమా చూస్తే ఒక హీరోని ఎలా ఇమిటేట్ చేసి ఎలా ఉంటారో, ఆ హీరో ఎలా జీవించాడు, ఆ సినిమాలో ఎలా నటించాడు అని ఎట్లా ఫాలో అవుతామో ప్రపంచ విషయాల్లో, ఆ విధంగా ఈ అర్జునుడు ఎంతో గొప్పగా అడుగుతున్నాడు. ఒక శిష్యుడు ఏ విధంగా అడగాలో అలా అడుగుతున్నాడు. అది ఆయన గొప్పతనం. ఏమడుగుతున్నాడు? అయ్యా, నువ్వు ఇప్పటిదాకా చెప్పావు, ఏం చెప్పావు? ఇన్ని విషయాలు చెప్పావు. ద్వంద్వాతీతంగా ఉండమని చెప్పావు, నిస్త్రైగుణ్యంగా ఉండమని చెప్పావు, ఈశ్వరార్పణ బుద్ధితో ఉండమని చెప్పావు, నిష్కామంగా పనులు చేయమని చెప్పావు, ఇదంత సమత్వ బుద్ధి కలిగే సమాధి అని చెప్పావు, ఈ విధంగా నిశ్చలంగా ఉండాలని కూడా చెప్పేశావు ముందు శ్లోకం. ఇన్ని చెప్పావే, ఇన్ని లక్షణాలు కలవాడు ఎలా ఉంటాడు అసలు? వాడు ప్రపంచ విషయాల్లో ఎలా ఉంటాడయ్యా? మాలాగా ఉంటాడా? మేము సామాన్యులం, మా పరిస్థితి ఇలా ఉందే ప్రపంచంలో. మరి అంత గొప్ప స్థితికి వెళ్ళిన జ్ఞాని అతని యొక్క లక్షణం ఎలా ఉంటుంది? అతడు ఏ విధంగా మాట్లాడతాడు? అసలు ఆ విధంగా ఏ విధంగా కూర్చుంటాడు? అసలు ఆయన ఏ విధంగా తిరుగుతాడు భూమి మీద? అది తెలుసుకోవాలని నా కోరికగా ఉంది. ఎంత బాగా అడిగాడండి. ఒక శిష్యుడు ఒక గురువుని అడగాల్సిన విధంగా అడిగాడు. ఎందుకు అడుగుతున్నాను తెలుసా? నేను కూడా ఆయనలాగా కావడానికి కోసం.
అందుకని అడుగుతున్నా, ఇన్ని గుణాలు చెప్పావు ఇప్పటిదాకా మాకు, ఇన్ని విశేషాలు చెప్పావే, ఇన్ని విశేషాలున్న అతను ఎలా ఉంటాడు, ఏ విధంగా ఉంటాడు? అతడు భూమి మీద మనలాగే మాలాగే మాంస శరీరమే కదా, మరి అటువంటి వాడు ఎలా ఉంటాడు అసలు? అది ఫస్ట్ అర్థం. స్థిత ప్రజ్ఞస్య, ఎటువంటి వాడు? ఆ స్థిత ప్రజ్ఞుడు, మంచి ప్రజ్ఞ గలవాడు, అతని బుద్ధి స్థిరమైంది. ఆ స్థిరమైన బుద్ధి ఎలా ఉంటుంది? స్థిత ప్రజ్ఞస్య, స్థితంగా నిశ్చలంగా కూర్చొని నిష్కామంగా పనులు చేస్తూ అతడు ఈశ్వరార్పణ బుద్ధితో ఉంటాడు కదా, ఆ స్థితప్రజ్ఞుడు అనేవాడు. మరి కా భాష, అతని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయ్యా అసలు? అసలు అలాంటి వాడు ఎలా ఉంటాడు అసలు చూడాలి నన్ను, ఏ విధంగా ఉంటాడు వాడు? నువ్వు ఇన్ని చెప్పిన ఇన్ని గుణాలు ఆచరించేవాడు ఎంత గొప్ప స్థితిలో ఉంటాడు వాడు? మామూలు వ్యక్తి అయింటాడే అతను. ఇన్ని ఆచరించే వాళ్ళు ఉన్నారని కదా నువ్వు చెప్తున్నావు, ఇలా ఉన్నవాడు తరిస్తాడని చెప్తున్నావు కదా, ఆ తరించేవాడు అసలు ఎలా ఉంటాడు, వాడి లక్షణాలు ఎలా ఉంటాయి? నేను చూడాలనుకుంటున్నాను, వినాలనుకుంటున్నాను నీ ద్వారా. ఎలా ఉంటాడు ఆ వ్యక్తి, ఆ గొప్ప వ్యక్తి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? పొడుగుంటాడా, పొట్టుంటాడా, వెడల్పు ఉంటాడా? అవి కాదు, అతని యొక్క లక్షణాలు, ఆ ముఖ వర్చస్సు ఎలా ఉంటుంది, అతని యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, అసలు ఎలా ఉంటుంది అతని లక్షణాలు. నాకు చూడాలని కోరికగా ఉంది, వినాలని కోరికగా ఉంది. ఎంత బాగా అంటున్నాడు. కా భాష, అతని లక్షణాలు ఏంటి? భాష అంటే లక్షణం, అతని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? సమాధిస్థస్య కేశవ, కేశవ పేరు పిలుస్తున్నాడు, కేశవ అని పిలుస్తున్నాడు. సమాధిస్థస్య, నువ్వు చెప్పవే సమాధి స్థితి, సమత స్థితి, ద్వంద్వాలకు అతీతంగా ఉండడం, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా, లాభం వచ్చినా నష్టం వచ్చినా, గౌరవం వచ్చినా అవమానం వచ్చినా, సుఖం వచ్చినా నష్టం వచ్చినా, లాభాలాభాలకి అన్నింటికీ అతీతంగా ఉండేవాడు ఆ స్థితప్రజ్ఞుడు. ఆ సమాధి స్థితిలో సమానంగా ప్రతిదాన్ని తీసుకునేవాడు ఎవరు వాడు? వాడు ఆ స్థితిలో ఎలా ఉంటున్నాడు అసలు? వాడి లక్షణాలేంది అసలు? కేశవా నాకు చెప్తావా? కేశవా ఏం ఎన్నో పదాలు ఉన్నాయి, కృష్ణుడు కేశవ అని తీసుకొచ్చాడు. ఎందుకు? ఆ అక్షరాలు పదాలు పెట్టడంలోనే అంతరార్థం ఉంది, అందుకు పెట్టారు. కేశవా అని పిలుస్తున్నాడు. కేశీని రాక్షసుని సంహరించిన వాడిని పైకి అర్థం, లోపలికి పోతే ఆ పదాలను విడగొడితే లోపల అర్థం వేరే. కా అంటే బ్రహ్మ, ఆ అంటే విష్ణువు, ఈశ అంటే ఈశ్వరుడు, వా త్రిమూర్తి స్వరూపమైన వాడు. నువ్వెవరివి? త్రిమూర్తి స్వరూపుడివి నువ్వు తప్ప ఇది ఎవరు చెప్తారయ్యా?
ఈ లక్షణాలు కలవాడు మా మధ్య ఉంటాడనే విషయం మేము గుర్తించలేము. ఎందువల్ల? వాడు మాలాగా ఎందుకుంటాడు? నిష్కామంగా ఉండేవాడు మా మధ్య ఎందుకుంటాడు? ఉన్నా కూడా వాడు మాకు కనిపిస్తాడా? కనిపించినా వాడి లక్షణాలు మేము గుర్తిస్తామా? మేము అవివేకులం కదా, అజ్ఞానులం కదా, మేము ఎక్కడ గుర్తిస్తాం? మాకెక్కడుంది ఆ సామర్థ్యం? నువ్వంటే త్రిమూర్తి ఆత్మకుడివి కాబట్టి, త్రిమూర్తులకే మూలమైన మూర్తివి కాబట్టి నువ్వు చెప్పగలవు ఆ విషయం. ఎందుకు? వాడు నీలోనే ఉన్నాడు, నీలోనే వాడు ఉన్నాడు కాబట్టి నువ్వు తప్ప ఇంకెవరు చెప్పలేరు ఈ విషయం. అందుకే నేను అడుగుతున్నాను. ఎంత గొప్పగా సంబోధన చూడండి ఎలా ఉంది. ప్రతి పదానికి లోపలికి పోతే ఎన్ని విషయాలు ఉన్నాయండి భగవద్గీతలో కూడా. లోపలికి పోయి చూడాలి, పై పైన చదువుకొని కింద భావం చదివితే తెలిసే మాధుర్యం కాదు ఇది. లోపలికి పోవాలి. కేశవా, ఓ కేశవా, నువ్వు తప్ప ఎవరు చెప్తారయ్యా ఈ విషయాన్ని? అసలు చెప్పవయ్యా నాకు ఆ విషయం. ఇంకా స్థితధీహి, వాడి బుద్ధి ఎంత గొప్పదయ్యా అసలు. వాడి స్థితప్రజ్ఞుడంటే వాడి బుద్ధి ఎంత బాగా ప్రతిష్టాత్మకంగా ఉంది, వాడి మనసు బుద్ధి స్థిరంగా ఎలా కూర్చో ఉన్నాయి అసలు. ప్రపంచ విషయంలో ఉండి ప్రపంచానికి అతీతంగా వాడు ఎలా ఉంటున్నాడు. మేము ఉండలేకపోతున్నామే, మేము ప్రపంచంలోనే ఉన్నాం కదా, ఈ ప్రపంచానికి వ్యతిరేకంగా ఉండడం మా వల్ల కావడం లేదే. అది ఎలా ఉంటున్నాడయ్యా ఆయన, ఎలా సాధ్యమైంది ఆయన? మరి కిం ప్రభాషేత, అసలు అతను ఏం మాట్లాడతాడు? అసలు మాట్లాడతాడా? ఎంత ఉత్సాహంగా అడుగుతున్నాడు, ఎంత యాంగ్జైటీతో, ఎంత క్యూరియాసిటీతో అడుగుతున్నాడు అర్జునుడు, ఎంత బాగా అడుగుతాడు. కిం ప్రభాషేత, అసలు ఏం మాట్లాడతాడు? ఒకవేళ మాట్లాడితే మాట్లాడతాడు అసలు? ఒకవేళ మాట్లాడితే ఏం మాట్లాడతాడు? మాలాగా ఉంటుందా? భాష ఎలా ఉంటుంది నాకు తెలియక అడుగుతాను. భాష అంటే ఏంది? మనలో ఉండే భావాన్ని వ్యక్తం చేసేది భాష కదా. ఆయనకు భావ సమాధిలో ఉండేవాడికి భాష ఏముంటుంది అసలు? వాడు ఏం మాట్లాడతాడు అసలు? ప్రభాషేత అంటే ప్రకృష్టంగా వ్యక్తీకరిస్తాడా మాటలు? అసలు మాటలు బయటకు వస్తాయా? మాట్లాడతాడా అసలు? అసలు మాట్లాడితే ఎలా మాట్లాడతాడు? ఇంకా ప్రపంచ విషయాలకు అంటుకోకుండా ఉన్నవాడు ఏం మాట్లాడతాడు అసలు? ఎలా మాట్లాడతాడు? ఎలా ఉంటాడు? ఎలా కూర్చుంటాడు? ఎలా నీచుంటాడు? ఏమి ఆలోచిస్తాడు అసలు? వాడి పరిస్థితి ఏంది అసలు? నాకు అన్నీ కావాలి, నాకు అన్నీ వినాలి కోరికగా ఉంది. మనం ఎప్పుడైనా అడిగామా ఇట్లా? ఏదైనా వింటే విన్నానులే, అమ్మవారి గురించి విన్నానులే, మేము అక్కడ కింద భావం చదువుకున్నాం, మాకు అర్థమైపోయింది. ఏంది అర్థమైంది?
భగవద్గీతలో మేము చదివామండి, కింద భావం ఉంది, మేము చదువుకున్నామండి. ఏ చదువుకున్నావు? అర్జునుడు ఎలా మాట్లాడాడు, ఏ విధంగా అడిగాడు, నీకు తెలుసా ఆ భావం? ఎలా అడిగాడు, ఎంత దీనంగా, ఎంత క్యూరియాసిటీతో అడుగుతున్నాడు, ఎంత బాగా అడుగుతున్నాడు. మనం అడుగుతాం అలాగా అడుగుతున్నాడు. హిమాసీత అసలు ఎలా ఉంటాడో, ఎలా కూర్చుంటాడు, ఎలా కూర్చుంటాడు? ఆడంబరంగా కూర్చుంటాడా, గంభీరంగా కూర్చుంటాడా, నిరాడంబరంగా కూర్చుంటాడా, పద్మాసనం వేసి కూర్చుంటాడా, ఎలా కూర్చుంటాడు అసలు? ఆయన కూర్చునే పద్ధతి ఎలా ఉంటుంది? అంత గొప్పవాడు ఎలా కూర్చుంటాడయ్యా అసలు? అది చూడాలని నాకు. హిమాసీత, హిమ్ ఆసీత, ఆసీత అంటే కూర్చోడం. ఎలా కూర్చుంటాడు అసలు, ఎలా ఉంటాడు ప్రపంచ విషయాల్లో? ప్రపంచంలో మేమంతా ఎలా కూర్చుంటామంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క స్టైల్లో కూర్చుంటాం మేము. కానీ ఆయన ఎలా కూర్చుంటాడు అసలు? ఆ కూర్చునే పద్ధతి ఎలా ఉంటుంది? ఊహించడానికి నాకు థాట్ రావడం లేదు, అందుకని నువ్వు చెప్పేసి. ఇంకా రజేతక్రిం అసలు ఏ విధంగా సంచరిస్తాడు ఈ భూమి మీద, ఎలా తిరుగుతాడు అసలు? ఈ భూమి మీద ఉండే విషయాలన్నీ ఆయనకి ఆఫ్టర్ అనిపిస్తాయి కదా, అప్పుడు ఎలా తిరుగుతాడు అసలు? తనలోనే అన్నీ చూస్తున్న వాడికి ఎదురుగా ఉండే ప్రపంచంలో ఉండే ప్రతి విషయాన్ని నడిచేటప్పుడు ఎలా నడుస్తాడు అసలు, ఏ విధంగా ఉంటాడు అసలు? నాకు అర్థం కావడం లేదే, అసలు ఊహకి అందడం లేదయ్యా. ఆయన ఏ విధంగా ఉంటాడు అసలు, ఆయన బుద్ధి, ఆ థాట్ పవర్ ఏంది అసలు, ఎలా ఉంటాడు అసలు? మాలాగా మాట్లాడతాడు అసలు కనీసం? అసలు మాటలు ఎలా ఉంటాయి, అసలు ఎలా కూర్చుంటాడు, ఎలా నిల్చుంటాడు, అసలు ఏ విధంగా పోక్చర్లో ఉంటాడు అసలు, పోస్టర్లో ఉంటాడు, ఎలా ఉంటాడయ్యా ఆయన? చాలా గొప్ప విషయం నువ్వు చెప్తుంటే ఏమో అనుకున్నా కానీ చాలా కష్టమయ్యా. నువ్వు ఎన్ని విషయాలు చెప్పావు మాకు. ఫస్ట్ ఏం చెప్పావు? స్వధర్మం అని చెప్పావు, స్వధర్మం గురించి చెప్పావు, ఆత్మానాత్మ వివేచన చెప్పావు. అసలు ఆత్మ అనాత్మ అనే విషయాన్ని గురించి చెప్పుకోవడానికే ఈ శరీరంలో ఇన్ని వికారాలు ఉన్నాయి, అవన్నీ పోతే కానీ అది అందదు ఆత్మ అని చెప్పేసావు దాంట్లోనే. అది తెలుసుకోవడానికి చాలా కష్టమే. నువ్వు చెప్పినవన్నీ ఒకసారి రివైండ్ కొడదామా? ఆత్మ అనాత్మ విషయం చెప్పావు. ఆత్మ అంతటా వ్యాపించి ఉంటుంది, సత్తుగా ఉంటుంది, మనలో చైతన్యంగా ఉంటుంది, దానికి అది అప్రమేయమని, దాన్ని కొలత వేయలేమని ఎన్నో చెప్పావు. ఆ విషయం తెలుసుకోవడమే చాలా కష్టం. మరి ఆ తెలుసుకున్నవాడు స్థితప్రజ్ఞుడు. నిజంగా స్థితప్రజ్ఞుడు అంటే అన్నీ తెలిసినవాడు కదా. మరి వాడికి ఆ విషయం ఎలా తెలిసింది అసలు? తెలుసుకోవడానికి వాడు చేసిన సాధన ఏంది? వాడు ఏ విధంగా ప్రయత్నం చేశాడు అసలు తెలుసుకోవడానికి?
మేము ప్రపంచంలో ఉన్న మాకు అన్నీ తెలుస్తున్నాయి, కానీ మేము అది తెలుసుకోలేకపోతున్నామే. ఇంకా నువ్వేం చెప్పావు? ఆత్మానాత్మైన స్వధర్మం గురించి చాలా బాగా చెప్పావు. స్వధర్మమైన వాడు ఎలా ప్రవర్తించాలో చెప్పావు. ఇవి కూడా ఎలా ప్రవర్తించాలో మాకైతే ఆచరణ చేయడం చాలా కష్టం అనిపిస్తుంది. అటువంటిది ఆయన ఆచరించాడని చెప్తున్నావు, ఎలా ఆచరించుంటాడు? ఇంకా సమాధి స్థితి, సమత్వభావం. సమత్వభావం అంటే అన్నింటినీ మించిపోడు, ద్వంద్వాతీతంగా ఉన్నాడని చెప్పావు. అటువంటి స్థిరమైన బుద్ధి కూడా ఉందని చెప్తున్నావే, అది కర్మసు కౌశలం అని కూడా చెప్తున్నావే, అదే యోగం అని కూడా చెప్పావే. అటువంటి ఆ యోగి ఎలా ఉంటాడు అసలు? అతడు ఎలా కూర్చుంటాడు, ఎలా నిల్చుంటాడు, ఏం మాట్లాడతాడు అసలు? నాకు ఇదంతా ఆశ్చర్యకరంగా ఉంది. చెప్పు నాయన. ఓ కేశవా, నువ్వు తప్ప ఈ విషయాలు ఇంకెవరు చెప్పలేరు. ఎందువల్లంటే మాలో ఉన్న మేము కనుక్కోలేము అటువంటి వాణ్ణి. నువ్వంటే విశ్వానికంత అతీతమైన వాడి కాబట్టి నీకు తెలిసిపోతుంది, కాబట్టి నువ్వు చెప్పు అని ఇంత బాగా క్యూరియాసిటీతో, కుతూహలంతో అడుగుతున్నాడు అర్జునుడు. ఇంకా కృష్ణ పరమాత్మ మాట్లాడతాడు, 18 శ్లోకాలతో మాట్లాడతాడు. ఈ 18 ఆణిముత్యాలు, 18 మెట్లు ఇవి. ఇది ప్రకృతి మూలతత్వం. మన సౌందర్యలహరిలో లలితా సహస్రం ఇవన్నీ వస్తాయి. మూలతత్వం అంటే ఏంది? 8 + 1 9, 9తోనే విశ్వం అంతా ఉంది. ఈ విశ్వ రహస్యం అంతా కూడా ఈ 9 అనే సంఖ్యతో ఉంది. ఆ 9కి మూలమైనటువంటి శక్తిని ఉపయోగించుకొని 18 భాగాలుగా చేసింది. 18 శ్లోకాలతో అద్భుతమైన జ్ఞానాన్ని మనకు అందించబోతున్నారు కృష్ణ పరమాత్మ. అదే 18 మెట్లు ఎవరికి? అయ్యప్ప స్వామి. అవి మనం ఆచరిస్తే, ఈ 18 ఆచరిస్తే తరించిపోతాం మనం. మనం కనీసం ప్రాక్టీస్లో పెట్టడానికి ఒక్కటన్నా, ఒక్క అడుగులో కనీసం మనం ఒక గోరంతా కూడా ప్రయత్నం చేసినా మనం ఎప్పటికైనా జన్మలేని స్థితికి వెళ్ళిపోతాం. అటువంటి అద్భుతమైన శ్లోకాలు ఈ 18 శ్లోకాలు. మనం ఇంకా కృష్ణ పరమాత్మ ఏం చెప్తారు, 18 శ్లోకాల్లో ఏం చెప్తారో విందాం. శ్రీ భగవానువాచ. ఆ భగవంతుడు మాట్లాడుతున్నాడు. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ప్రజాహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
ప్రజాహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. శ్రీ భగవానువాచ. భగవంతుడు చెప్తున్నాడు, ఉవాచ చెప్తున్నాడు, ఓ పార్థ, పార్థ, ఓ హృదయక కుమారుడా, ఇప్పటికి నిద్రలేచావు, పర్వాలా. నేను చెప్పిన తర్వాత ఇది ఏందో అసలు విషయం తెలుసుకోవాలని చాలా శ్రద్ధగా ఆ కుంతి పోయే మార్గంలోకి వచ్చేసావు. చిన్నగా నా రూట్లో నేను లాగాను. ఇప్పుడు నీకు నేను చెప్తున్నాను విను, ఏముంటుంది ఆ స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో చెప్తాను విను. ఇప్పుడు ఈ శ్లోకాల ద్వారా మనకి ఎలా ఉపాసన చేయాలో కూడా చెప్పేస్తారు కృష్ణ పరమాత్మ ఈ 18 శ్లోకాల్లో. ప్రజాహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ, ఓ పార్థ, ఏం చేస్తాడు ఆ స్థితప్రజ్ఞుడైన వాడు ఎలా ఉంటాడయ్యా అంటే, వాడు రెండు ముఖ్యమైన విషయాలు ఈ శ్లోకంలో చెప్పాడు. ఒకటేం చెప్పాడు? సర్వాన్ కామాన్ యదా ప్రజాహాతి. వాడు ఏం చేస్తాడట? అన్ని కోరికల్ని కూడా ప్రజాహాతి వదిలేస్తాడు. అదయ్యా వాడు చేసే పని. ఫస్ట్ వాడు చేసే పని ఏంటంటే, ప్రపంచంతో ఏది లింక్ ఉందంటే కోరికలతో లింక్ ఉంది. ఆ కోరికలైన దాన్ని మైనస్ చేసి పారేస్తాడు. మొట్టమొదటి వాడు చేసే పని అదయ్యా. ఇంకా రెండోది ఏం చేస్తాడు? ఆత్మన్యేవాత్మనా తుష్టః, ఆత్మన్యేవాత్మనా తుష్టః, తన ఆత్మలో తానే ఆనందిస్తాడు. ఆనందించి తుష్టః సంతృప్తిగా ఉంటాడు. ఆశ అనేదే ఉండదు, సంతృప్తిగా ఉంటాడు. ఇది స్థితప్రజ్ఞశ్చ తదోచ్యతే, అటువంటి వాడిని స్థితప్రజ్ఞుడు అంటాడయ్యా అని చెప్పేశాడు. రెండు క్వాలిఫికేషన్స్ ఫస్ట్ చెప్తున్నాను నీకు. ఫస్ట్ అండ్ బెస్ట్ క్వాలిఫికేషన్ ఏందట? అన్నిటికన్నా ఫస్ట్ ఉండాల్సింది స్థితప్రజ్ఞుడనే వాడికి సర్వకామాన్ పరిత్యజ్య, అన్ని కోరికలు వదిలేయాలి. అదేందండి, మేము భూమి మీద పుట్టిన తర్వాత ప్రపంచ విషయాల్లో ఉన్న తర్వాత కోరికలన్నీ తీసేయమంటే ఎలా బతకాలండి? అందుకనే ముందే చెప్పేశాడు ఆయన. నిష్కామ కర్మ అని ఎప్పుడు చెప్పాడు? నిష్కామ కర్మలో ఏం చెప్పాడు? స్వధర్మం చెప్పిన తర్వాత చెప్పాడు. నీ స్వధర్మంగా చెప్పింది, నీ జీవితంలో నీకు ధర్మంగా ఇవ్వబడినవన్నీ నువ్వు ఆచరించాల్సిందే. అది కూడా కర్మణ్యేవాధికారస్తే, నీ కేవలం కర్మం చేయుటే ఎందే అధికారం ఉంది, ఫలితం ఆశించకుండా చేయ ముందే చెప్పేశాడు.
అంటే కోరికలన్నీ జయించాలంటే ఉండే మొట్టమొదటి అడుగేంది? నువ్వు నీ ధర్మాన్ని నువ్వు ఆచరించాలి, అది కూడా కోరిక లేకుండా చేయాలి, అది కూడా ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. ఇదంతా ముందే చెప్పేశాడు. అందుకని వాడు మొట్టమొదట ఏం చేస్తాడంటే, వాడు చేసే పని ఏంటంటే నీకు చెప్తున్నా విను అర్జున. అర్జున అంటే మనమే, మనమే కదా మూర్ఖులు, మనకే చెప్తున్నాడు. వాళ్ళు ఏం చేస్తారు? మనోగతాన్, మనస్సులో ఉండే మనసుతో సహా, బయట కోరికలు మాకు లేవండి అని చెప్పడం కాదు, మనసులోనే ఆ కోరికలను పెకలించి పారేస్తాడు, తీసి పారేస్తాడు. తీసి పారేస్తే ఏమవుతుంది? దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఈ వస్త్రము నూలు పోగులతో తయారైంది. నూలు పోగులన్నీ తీసేస్తే ఏమైపోతుంది? వస్త్రం ఉండదు. అప్పుడు మనసు ఉండదు. మనసు ఉంటేనే కదా నీకు అన్ని కోరికలు స్టార్ట్ అయ్యేది. మనసు లేకపోతే కోరికలు ఎక్కడి నుంచి వస్తాయి? అద్భుతంగా చెప్తున్నాడు. మనసును ఇంద్రియాలతో ప్రపంచం వైపు తిప్పావు కదా, తిప్పడం వల్ల ఏమైపోయింది? అనేకమైన కోరికలు. చూసిందల్లా కావాలి, చూసిన చీర కొనుక్కోవాలి, చూసిన నగ చేయించుకోవాలి, చూసినవన్నీ ఇంట్లో వస్తువులు ఉండాలా, అన్నీ మన పిల్లకాయలకి అవి ఉండాలా, ఇవి ఉండాలా, ఓ అమ్మా ఎన్ని కోరికలో చెప్పలేం. కానీ అదే పరమాత్మ వైపు తిప్పంగానే ఏమవుతుంది? ఆ మనస్సు, ఆత్మకు కోరికలు లేవు, మనసుకు మాత్రమే కోరికలు ఉంటాయి. మనసు ఎప్పుడైతే ఆత్మ వైపు తిరగడం మొదలుపెట్టిందో ఇక ప్రపంచంలో ఉండే కోరికలన్నీ కూడా ఆఫ్టర్ ఆల్ రావాలని వద్దు అనిపిస్తుంది. ఏది చెప్పినా అది ఇదేంది ఈ పని, ఈ కోరికతో నేను చేయాలి, ఇప్పుడు ఉపాసన ఎందుకోసం చేయాలా, నేను పరమాత్మ కోసం చేస్తాను, నాకేం అవసరం ఈ ప్రపంచ విషయాలు అని ఆ స్థితికి వాడు వెళ్ళిపోతాడు. నిష్కామంగా చేయక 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 వాడికి ఏమొచ్చేస్తుంది? ఆ అభిప్రాయం వచ్చేస్తుంది. అన్ని కోరికలను త్యజించే రకంగా అయిపోతాడు. ప్రజాహాతి. ఎప్పుడైతే వాడు స్థితప్రజ్ఞత అవుతాడో వాడు వెంటనే ఆ కోరికలన్నింటినీ కూడా తీసేస్తాడు, వద్దనుకుంటాడు. ఏ కోరిక ఇప్పుడు రమణ మహర్షికి కూడా ప్రపంచంలో ఉన్నాడుగా, ఆయన ఏమన్నా కోరికలు ఉన్నాయా ఆయనకి? ఒక గోచు గుడ్డ పెట్టుకొని తిరిగాడు. గుడ్డే లేకపోతే ఇంకేం కోరికలు ఉంటాయి మనిషికి? గుడ్డ కావాలంటే ఈ గుడ్డలో ఇన్ని రకాలు ఇన్ని ఆర్భాటాలు ఉంటాయి. అసలు గుడ్డే లేకుండా తిరిగిన వాడికి ఇంకేముంటుంది? గుడ్డ మీద వ్యామోహం లేదు, తిండి మీద అసలు వ్యామోహం లేదు. ఆ సమయానికి ఏది వస్తే అది ఈశ్వర ప్రసాదంగా తిన్నాడు. ఇంకేం కోరిక ఉంది ఆయనకి? ఇల్లు కావాలనుకున్నాడా, వాకిలి కావాలి, ఏమనుకున్నాడు? ఏమనుకోలేదు. అయ్యో ఈయన అనుకుంటున్నా అంటే వాళ్ళ శిష్యులు వచ్చి ఏర్పాటు చేశారు. ఆయన ఏం అడగలేదు, ఏ కోరికలు లేదు. బెస్ట్ ఎగ్జాంపుల్ మనకు రమణ మహర్షి కనిపిస్తుంటాడు, ఎదురుగా కనిపిస్తాడు. ఒక గోజుగుడ్డ పెట్టుకుని తిరిగాడు. ఇంకా ఏం కోరికలు ఉంటాయి ఆయనకి? ఎవరేమన్నా వచ్చినా నాకెందుకు అంటాడు, నేనేం చేసుకుంటా.
నాకేం అవసరం అంటాడు. ఓ నా ఆశ్రమం పెట్టిన వాళ్ళకి ఇవ్వమని చెప్తాడు. వాళ్ళకి కదా అవసరం, ప్రపంచంలో ఉన్నారు వాళ్ళకి ఇవ్వు అంటాడు. కాబట్టి మొట్టమొదట వాడికి ఉండే క్వాలిఫికేషన్ ఏంటంటే సర్వధర్మ సర్వాన్ కామాన్ ప్రజాహాతి మనోగతాన్, మనసులో కూడా ఉండవు. పైకి నటిస్తున్నాడు అంటే చాలామంది మనం చూస్తుంటాం బాగా నటిస్తుంటారు, వాళ్ళ జ్ఞానం ఉన్నట్టు చెప్తుంటారు, కానీ వాళ్ళ నటన తెలిసిపోతుంది మనకి. ఎలా వాళ్ళు ప్రవర్తించే ప్రవర్తనే మనకి నటన తెలిసిపోతుంది. వాళ్ళు గొప్ప గొప్ప ఋషి వేషాలు వేసుకొని మన ముందు కూర్చొని చెప్తుంటారు. జ్ఞానం చెప్పేవాళ్ళు వేరే, ఆ గురువులు వేరే, వాళ్ళు కాదు. మేము అన్నీ సాధించేసాం, మాకే కోరికలు లేవని చెప్తున్న వాళ్ళ యొక్క మాటల్లో మనం కనుక్కోవచ్చు. వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళ కోరికలు ఏ స్థాయిలో ఉన్నాయో మనకు అర్థమైపోతుంది. కానీ అటువంటి వాళ్ళు కాదు. నేను చెప్పే జ్ఞానం ఎటువంటి వాడంటే సర్వకామాన్ ప్రజాహాతి, వాడు పూర్తిగా మనోగతాన్ మనసులోంచి తీసేస్తాడు, అసలు కోరికలే ఉండవు వాడికి. ఇంకా రెండోది ఆత్మన్యేవాత్మనా తుష్ట, వాడు ఆత్మలోనే అన్ని ఆత్మను దర్శించి తన ఆత్మలో తానే రమిస్తూ ఉంటాడు, తుష్టంగా ఆనందంగా ఉంటాడు. అంతరంగమున ఆత్మారాముడు అనంత విధముల అంతారామమయం ఈ జగమంతారామమయం. నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం ఈ జగమంతారామమయం. ఆ స్థితి వెళ్ళిపోతాడు వాడు, రమిస్తూ ఉంటాడు. తన ఆత్మలో తానే తన లోపలే పరమాత్మను చూసి ఆనందపడిపోతుంటాడు. నిరంతరం ఆనందంగా ఉండేవాడికి ఇక ఆనందం కోసమే కదా ప్రపంచంలో పరిగిస్తున్నాం, ఆనందం కోసమే సంపాదిస్తున్నాం, ఆనందం కోసం పిల్లలు కంటున్నాం, ఆనందం కోసం పెళ్లి చేసుకుంటున్నాం, ఆనందం కోసం అన్ని చేస్తున్నాం. అటువంటి దాన్ని మించిపోయిన ఆనందం తన మనసులో దొరికితే ఇంకా ప్రపంచంతో ఏం పని? అన్ని ప్రపంచంలోని ప్రతి వస్తువు వాడి అంతరంగంలో కనిపిస్తుంది. అంతరంగమున ఆత్మారాముడు వింతలు సొలపగా వింతలు చూపిస్తుంటాడు ఆయన. అన్నీ బయట అదే ఉందిరా, లోపల అదే ఉందిరా అని చూపిస్తుంటాడు. బయట ఉన్నవన్నీ లోపల ఉన్నాడు, ఇంకేం కావాలా, ఏం అవసరం ఉంది? ఒక సముద్రం నిండా నీరు ఉంది, దానిపై నీరు ఇస్తా ఉంటే అది అడుగుతుందా, తీసుకుంటుందా? ఇస్తే తీసుకుంటుంది, ఇవ్వకపోయినా పట్టించుకోదు. కానీ ఆ వచ్చే నదులు పరిగెత్తుడు దాంట్లో కలగడానికి ప్రయత్నం చేస్తాయి. ఎందుకు? అది నిధి, ఎప్పుడో పరిగెత్తిపోయి కలిసిపోదామా అని. అలాగే ఆత్మస్థితికి వెళ్ళిన వాడు ఎప్పుడో పరిగెత్తుకుని పరమాత్మతో కలిసిపోదామా అని పరిగిస్తాడు. అంతే తప్ప ప్రపంచం వైపు తిరిగి ప్రపంచంలో ఉండే వాటి కోసంగా అటులు సాకడు. కాబట్టి ఆత్మన్యేవాత్మక ఆత్మనా తుష్ట, తుష్ట సంతృప్తిగా ఉంటాడు వాడు. వాడు పొందే ఆనందం అంతా ఇంత కాదు. వాడికి ప్రపంచంలో లేని ఆనందం అంతా వాడిలోనే ఉంటుంది. వాడు అంతటా ప్రతి ఒక్కరిలో నన్నే చూస్తాడు, తనలో తను చూస్తాడు, బయట చూస్తాడు, అంతటా నన్నే చూస్తాడు. కాబట్టి వాడు పొందే ఆనందానికి అవధులు లేవు. పైన వాడు ఎట్లా ఉంటాడు? ఏ కోరికలు లేకుండా ఉంటాడు. ఇదయ్యా మొట్టమొదటి రెండు లక్షణాలు చెప్పేశాడు కృష్ణ పరమాత్మ, ఎంత సులభంగా చెప్పేశాడు. ఇదయ్యా అసలు ఆత్మానందం పొందిన వాడు స్థితప్రజ్ఞుడి యొక్క స్థితప్రజ్ఞ తదోచ్యతే, ఉచ్యతే చెప్పబడింది. నేను ఊరికే చెప్తున్నాను అనుకుంటున్నావా? మనకేం చెప్తున్నారు ఇక్కడంతా? ఉపనిషత్తుల్లోని సారాంశం చెప్తున్నారు. అందుకని ఉపనిషత్తుల్లో రచించబడింది. ఉపనిషత్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? భగవంతుడే ఇచ్చాడు. నేను చెప్పిన శాస్త్రం ప్రమాణం. నీకు శాస్త్రం ఇచ్చా కదా వేదం, దాంట్లో ఉంది ఈ విషయం అంతా. దాంట్లో ఉన్న విషయాన్ని నీకు చెప్తున్నాను ఇప్పుడు. నువ్వంటావు ఎక్కడి నుంచి చెప్తున్నావా, నీలాగా పుట్టానని అనుకొని నువ్వు నన్ను సమానంగా చూస్తావు కదా. మనమంతా అంతే కదా, కృష్ణుడు మనలాగా పుట్టాడు కాబట్టి మనలాగా చూస్తాం. మనం ఏంది రుజువు, ఏం సాక్ష్యం అని అడుగుతాం కదా. అందుకని చెప్తున్నాడు సాక్ష్యం ఉంది నా దగ్గర, వేదాలు చెప్పబడింది ఈ విషయం. ఉచ్యతే చెప్పబడింది, చెప్పబడింది అని తీసుకొచ్చి నీకు చెప్తున్నాను. శతప్రజ్ఞ అంటే ఇట్లా ఉంటాడయ్యా, అన్ని కోరికలను త్యజించేస్తాడు, వాడు ఆత్మలోనే రమిస్తూ ఉంటాడని చెప్పారయ్యా. అది అసలు విషయం. అసలు అతనికి ఉండే లక్షణాలు ఇవి, బెస్ట్ క్వాలిఫికేషన్స్ ఇవి. ఆ ఆత్మారాముణ్ణి చూస్తుంటాడు, తన ఆత్మలోనే కూర్చున్న రాముణ్ణి చూస్తుంటాడు. అటువంటి వాడు రమిస్తూ ఉంటాడు. వాడయ్యా స్థితప్రజ్ఞుడు అంటే అని మొదటి శ్లోకంలో మనకు ఇంత చక్కగా వివరించారు కృష్ణ పరమాత్మ. ఈ భగవద్గీతలో రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలో ఈరోజు మనం 54, 55 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం.